హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో బీరకాయ తొక్కు పచ్చడి అండి. మనం బీరకాయతో ఏదైనా కర్రీ చేసుకుంటున్నప్పుడు పైన తొక్కును పీల్ చేసి తీసేస్తుంటాం కదండి. అలా తీసేయకుండా ఈ తొక్కుతో పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తొక్కులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈ పీచు పదార్థం ఎక్కువగా తీసుకోవడం ద్వారా మలబద్ధకాన్ని కంట్రోల్ చేస్తుందండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి కోసం ఫ్రెష్గా లేతగా ఉన్న బీరకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత బీరకాయలకి అటు సైడు ఇటు సైడు ఇలా కట్ చేసుకుని కాస్త టేస్ట్ చూడాలండి. ఒక్కొక్కసారి చేదు బీరకాయలు ఉంటాయి. ఆ చేదు బీరకాయలు ఉంటే కర్రీ కానీ తొక్కు కానీ చేదు వస్తుంది. ఇలా కట్ చేసుకుని టేస్ట్ చూసిన తర్వాత చేదు బీరకాయలను తీసేసి మంచి బీరకాయలకు ఇలా పీల్ తీసుకోవాలండి. మనం ఈ తొక్కుతో పచ్చడి చేసుకుంటున్నాం కనుక కాస్త ఎక్కువగా పీల్ తీసుకోవచ్చు. అదే మనం తొక్కుని పడేసేటట్టుంటే లైట్గా మాత్రమే పీల్ తీసుకోవాలండి, ఎక్కువగా తీసేయకూడదు. లేత బీరకాయలు అయితే పచ్చడి బాగుంటుందండి. బీరకాయలు ముదిరితే ఎక్కువగా నారు ఉంటుంది, పచ్చడి అంత టేస్ట్ ఉండదు. అందుకే లేతగా ఫ్రెష్గా ఉన్న బీరకాయలను తీసుకోవాలి. మొత్తం బీరకాయలన్నింటినీ ఇలా పీల్ చేసుకుని తొక్కుని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇలా తొక్కుని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అన్ని తెల్ల నువ్వులు వేసుకోవాలి. మన దగ్గర ఉంటే తెల్ల నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. వీటిని నీట్గా కలుపుకుంటూ కాస్త వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి త్వరగా. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి మన స్పైస్కి సరిపడా పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ వేసుకోవచ్చండి. నా దగ్గర పండు మిరపకాయలు ఉన్నాయి, అందుకే పండు మిరపకాయలు వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఏగుతాయండి. మరొకసారి వాటిని నీట్గా కలుపుకొని అందులోకి మనం రెడీ చేసుకున్న పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ వేసుకొని కాస్త వేగించుకోవాలండి. మంటని సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఈ పప్పులు వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి మనకి పచ్చడి తినాలి అనిపిస్తుంది. మిరపకాయలు ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలను కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలండి. చిన్నుల్లిపాయ కూడా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కుని ఇందులోకి యాడ్ చేసుకుందాము. బీరకాయ తొక్కుని యాడ్ చేసుకుని నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది వేగటానికి కాస్త టైం పడుతుంది. ఈ పచ్చడిని ఫస్ట్ టైం తింటున్న వాళ్ళకి అంతగా నచ్చదు, కానీ ఒకసారి రెండు సార్లు తింటే బాగా నచ్చుతుందండి. తర్వాత మనం బీరకాయ కర్రీ కంటే ఈ పచ్చడిని ఎక్కువగా చేసుకుంటాము, అంత టేస్టీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయండి.
ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కావలసినంత సాల్ట్ కూడా వేసుకొని నీట్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని కాసేపు వేగనివ్వాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ నీట్గా వేయించుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కాస్త వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని మధ్యలోకి పెట్టి పైన తొక్కుతో కవర్ చేయాలి. అలా చేస్తే ఆనియన్ త్వరగా మగ్గుతుందండి. ఈ తొక్కులో వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కదండి, అందుకే ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ని యాడ్ చేసుకోవడం ద్వారా తొక్కు బాగా మెత్తగా మగ్గుతుంది. మనం ఈ పచ్చడిని మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా గట్టిగా లేకుండా బాగా మెత్తగా వస్తుందండి. మనం రైస్లో కలుపుకునేటప్పుడు కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు ఇలా కాస్త మగ్గిన తర్వాత రెండు చిన్న టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు వేసుకున్న తర్వాత నీట్గా కలుపుకొని బాగా మగ్గించుకోవాలండి. ఈ తొక్కుతో పచ్చడే కాదండి, పొడిని కూడా చేసుకోవచ్చు. పొడి అయితే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మరొక్కసారి ఈ తొక్కుతో పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. టమోటాలు మొత్తం ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టి బాగా మగ్గించుకుందామండి. టమోటాలు మగ్గిన తర్వాత పచ్చడికి సరిపడా చింతపండుని ఇలా కడుక్కొని వేసుకుందాము. అలాగే ఫ్రెష్ కొత్తిమీరని కూడా కడిగి ఇందులోకి యాడ్ చేసుకుందామండి. చింతపండుని కొత్తిమీరని మధ్యలోకి అని పైన మొత్తం ఆ మిశ్రమాన్ని కవర్ చేసుకుందాము. అలా చేయడం ద్వారా కొత్తిమీర కూడా కాస్త మగ్గుతుంది, చింతపండు కూడా మెత్తబడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన మూతని క్లోజ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దామండి. ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీకి వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. మనం ఇందులోకి ధనియాలు, పచ్చిశనగపప్పు వేసాం కదండి. రోట్లో అయితే అంత బాగా మెదగదు, అందుకే మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ కూడా మరీ గంధంలాగా మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా రఫ్గా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు వేసుకుందామండి. పోపు కోసం స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్త జీలకర్ర, కరివేపాకు వేసుకుని అవి చిటపట అన్న తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఈ పచ్చడిని మొత్తం అందులోకి యాడ్ చేసుకుని నీట్గా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత పచ్చడిని వెంటనే కాకుండా కాస్త చల్లారిన తర్వాత తీసుకోవాలండి. ఏదైనా కూర కానీ తాలింపు కానీ ఇలా పచ్చడి కానీ మనం పోపు వేసుకున్న బాణలిలోనే చల్లారనిస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకుంటే ఎంతో టేస్టీ హెల్దీ అయిన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది కదండి. మనం టేస్ట్ చూద్దాం. బాగా వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని మనం రెడీ చేసుకున్న పచ్చడి ఉల్లిపాయలతో సహా వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇలా వేడి వేడి అన్నం తినడం అంటే ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. చల్లగైన అన్నం కంటే ఇలా వేడి వేడి అన్నం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా కాస్త పచ్చడి ఎక్కువగా వేసుకొని నీట్గా కలుపుకొని తింటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.